Jayaramakrishna, Government Junior College Girls faculty member, OA. నా పేరు కృష్ణకుమారి. మా students on job training కొరకు వివేకానంద ఇన్స్టిట్యూట్కి మేము పంపడం జరిగింది. మా పిల్లలు, OA పిల్లలు అండ్ I&M పిల్లలు ఇక్కడికి ఎంఎస్ ఆఫీస్ నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ మా పిల్లలకి చాలా చక్కగా నేర్పారు. తర్వాత ఒక్క ఎంఎస్ ఆఫీస్ ఒక్కటే కాకుండా పిల్లలకి, మా పిల్లలందరూ ఆడపిల్లలు, ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్సు, హ్యాండ్ రైటింగు, యోగా, తర్వాత డిసిప్లిను, ఇలాంటి క్లాసులన్నీ చాలా చక్కగా మా స్టూడెంట్స్ అయినా వాళ్ళ స్టూడెంట్స్ లాగా అనుకొని చాలా పట్టుదలతో మా మేడం వాళ్ళు, మేడం చాలా, స్నేహలత మేడం చాలా చక్కగా చెప్పారు. హ్యాండ్ రైటింగ్ కూడా వేరే సార్ చెప్పారు. యోగా మేడం వచ్చి యోగా చెప్పారు. మీ ఇన్స్టిట్యూట్కి మా పిల్లలు మా తరపున, మా కాలేజీ తరపున, మా ప్రిన్సిపల్, మా పిల్లల తరపున మీకు ఎంతో రుణపడి ఉంటాము. ధన్యవాదాలు వాసుదేవరావు గారికి, మీ ఇన్స్టిట్యూట్ లో ఉన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే మా పిల్లల్ని మీ దగ్గరికి పంపించడానికి మేము చాలా ఆసక్తిగా ఉన్నాము. మా ప్రిన్సిపల్ అయినా మేము, మా స్టాఫ్ మెంబర్స్ చాలా సాటిస్ఫై అయ్యాము. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు ఇంత ఇంట్రెస్ట్గా మా పిల్లల్ని కూడా మీ పిల్లలు అనుకొని చాలా చక్కగా నేర్పినందుకు మీకు చాలా ధన్యవాదాలు madam. Okay madam, thank you.